త్రీ ఓ క్లాక్లో ఒక వెరీ బ్యాడ్ ట్రెజిక్ ఇన్సిడెంట్ మదీనాలో, మదీనా ముందు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ మీటర్ ముందు జరిగింది. ఇదిలో మన ఫార్టీ సిక్స్ పీపుల్ బస్లో ఉంటున్నారు. అది బస్ యాక్సిడెంట్లో ఒకటి సర్వైవల్ పర్సన్ ఉన్నారు. ఇది హాస్పిటల్లో ఇప్పుడు ఐసీయూలో ఉంటున్నారు. సో ఫార్టీ ఫైవ్ పీపుల్ కోసం మన ప్రాపర్ ఇన్వె ప్రాపర్ ఇన్ఫర్మేషన్ కోసం వెయిటింగ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మన సర్కార్ నుంచి, తర్వాత మన సీనియర్ ఆఫీసర్ నుంచి మనకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చింది. ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మార్నింగ్ నుంచి మన టీమ్ పని చేస్తున్నారు, ఇన్ఫర్మేషన్ కలెక్షన్ చేస్తున్నాను. ఇది ఇన్ఫర్మేషన్ ప్రకారం ఫార్టీ సిక్స్ పీపుల్ మన ఇది బస్లో ఉంటున్నారు. ఫార్టీ సిక్స్లో forty three people Hyderabad Hyderabad commissionerate పరిధిలో మన అడ్రస్లో ఉన్నారు. ఇదిలో టూ పీపుల్ సైబరాబాద్ కమిషనరేట్ నుంచి వెళ్ళ వెళ్ళారు. ఒకటి హుబ్లీ, పాస్పోర్ట్ ప్రకారం హుబ్లీ డిస్ట్రిక్ట్ చూపిస్తారు. So may maybe he is also from staying in Hyderabad. So మొత్తం కలిపి ఫార్టీ సిక్స్ పీపుల్ బస్లో మన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఉంటున్నారు. ఒక పర్సన్ హై హాస్పిటల్లో ఉంటున్నారు. ఫార్టీ ఫైవ్ కోసం నేను నేను కూడా మొత్తం ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ కలెక్షన్ చేస్తున్నాను. ప్రాపర్ ఇన్ఫర్మేషన్ వస్తే మళ్ళీ మీకు బ్రీఫ్ చేస్తాను. There condition ప్రకారం ఏ కండిషన్లో ఉంటున్నారు. సౌదీ అరేబియాలో ఇండియన్ కౌన్సిల్ జనరల్ నుంచి ఒక టీం కూడా వెళ్ళారు. టీం వెరిఫై చేస్తున్నారు. డిఫరెంట్ హాస్పిటల్లో వెళ్ళి వెరిఫై చేస్తున్నారు. వెరిఫై చేసి తర్వాత మనకి ఇన్ఫార్మ్ ఇస్తే నేను నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. So that is from my side.
A A travels నుంచి ఎంతమంది వెళ్ళారు సార్?
టోటల్ అసలు ఇక్కడ నుంచి ఎంతమంది వెళ్ళారు సార్?
ఏ ట్రావెల్స్ నుంచి ఎంతమంది వెళ్ళారు సార్?
అది మన అల్ మక్కా ట్రావెల్స్ నుంచి సిక్స్టీన్ పీపుల్, హఫ్సా ట్రావెల్ నుంచి ఫైవ్ పీపుల్, బా బాబుల్ హర్మాన్ ట్రావెల్ నుంచి twenty one people and Ahmar tours నుంచి ఫోర్ పీపుల్, మొత్తం ఫార్టీ సిక్స్ పీపుల్ కలిపి వెళ్ళారు అది బస్లో.
టోటల్ డిసీజ్ క్లారిటీ రాలేదు.
ఇప్పుడు క్లారిటీ లేదు. మన ఒకటి ఒక్కసారి సౌదీ అరేబియా నుంచి క్లారిటీ వస్తే మన వేక్ చెప్తే లాభం ఏం లేదు. నేను కూడా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తున్నాను. సో అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వస్తే నేను మీకు మీకు చెప్తాను.
ప్రైమరీ.
ప్రైమరీ ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇచ్చాను. ఫార్టీ సిక్స్ పీపుల్లో ఒక పీపుల్ ఒక పర్సన్ హాస్పిటల్లో ఉంటున్నారు. ఫార్టీ ఫైవ్ కోసం నేను కూడా వెయిటింగ్లో ఉంటున్నాను. What is the condition, what is their situation, who all are there, ఇది కూడా వెయిటింగ్లో we are also waiting.
bus ప్రమాదానికి గల కారణాలు డీజిల్ ట్యాంకర్ ఢీకొట్టడం అని ఇంకేమైనా కారణాలు ఉన్నాయా?
అది డీజిల్ ఆయిల్ ట్యాంకర్ చెప్తున్నారు. ఆయిల్ ట్యాంకర్కి కొలిడర్ కొలిషన్ అయింది. ఇప్పుడు కొలిషన్ ఎలా అయింది ఇది కూడా ఐడియా లేదు. కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చి దట్ మన బ్యాక్ సైడ్ నుంచి కొట్టారు, సంబడి టెలింగ్ నో ఇది ఫ్రంట్లో బస్ కొట్టారు. అది మొత్తం ఇన్ఫర్మేషన్ లేదు. మొత్తం ఇన్ఫర్మేషన్ వస్తే నేను చెప్తాను.
ఫిఫ్టీ ఫోర్ మెంబర్స్ లో ఫార్టీ సిక్స్ ఒకళ్ళు సేఫ్ అయ్యారని చెప్తున్నారు కదా సార్, రిమైనింగ్ వాళ్ళు ఎలా?
అది ఫార్టీ ఫోర్ పీపుల్, మన మొత్తం group forty four group people కలిపి వెళ్ళారు. ఫార్టీ ఫోర్ పీపుల్లో ఫోర్ పీపుల్ మన సొంత మన ఇది ప్రైవేట్ వెహికల్ తీసుకొని వెళ్ళారు మక్కాకి ఒక one day before. Four people Mecca మదీనాకే stay చేశారు. So eight people are safe, they are our contact in our contact. Forty six people కోసం నేను చెప్పాను.
సార్, ఇది ఎండ్ తర్వాత ఏమైనా బాడీస్ మన ఇండియాకి తరలించే ఏమైనా ఛాన్సెస్ ఏమైనా ఆలోచన ఉందా?
అది నాకు ఇప్పుడు ఐడియా ఏం లేదు. సో ఫర్దర్ డెవలప్మెంట్ నేను మీకు చెప్తాను. ఇప్పుడు కూడా టిల్ now నాకు ఐడియా లేదు ఇప్పుడు. సో ఎలా చేశారు, ఇది what what is the situation, what is the condition, how the government's policies are there in Saudi Arabia, మీకు నాకు ఐడియా లేదు. So when we'll receive any idea నేను మీకు ఇన్ఫార్మ్ చేస్తాను.
మహిళలు, పిల్లల విషయాల్లో డేటా
ఇది డేటా ప్రకారం డేటా వచ్చింది నా దగ్గర, అది ఎట్ టు బి మళ్ళీ కన్ఫర్మ్ చేస్తే చెప్తాను. బట్ ఇప్పుడు ప్రిలిమినరీ డేటా ప్రకారం eighteen male, eighteen female, ten childrens are there. చిల్డ్రన్లో five male children, five female children, ఇది ఇన్ఫర్మేషన్ వచ్చింది.
అంటే ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక బస్సును వీళ్ళు హైర్ చేసుకున్నారు.
అది బస్ సౌదీ ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీ నుంచి బస్ వస్తుంది. సౌదీ గవర్నమెంట్ ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీ నుంచి బస్ ఉంది. సౌదీ ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీ బస్ ఉంది. సో ఇది government bus, they are government bus.
Sir, ఈ సర్వైవల్ హైదరాబాద్
Hyderabad. Okay,
వీళ్ళ కోసం ఏదో కంట్రోల్ రూమ్ లేదు.
అది మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా, మన జిఆర్డి నుంచి కూడా మొత్తం ఇది చేశారు, ఇది జరుగుతుంది.